కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. MANA DEVALAYAM ఛానల్లో మనము kurukshetra యుద్ధాన్ని వీక్షిస్తున్నాము. ఇప్పటి వరకు 31 భాగాలు విన్నాము. ఇప్పుడు 32వ భాగానికి స్వాగతం. 31వ భాగంలో యుద్ధం ఎంతవరకు జరిగింది అంటే, అభిమన్యుడు మహాశౌర్యంతో ద్రోణుణ్ణి బాణాల వర్షంలో ముంచేసి అతన్ని దాటి పద్మవ్యూహంలోకి చొచ్చుకుపోయాడు. అంతవరకు విన్నాం. ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. అలా భేదించటం మహా కష్టమైన ఆ పద్మవ్యూహాన్ని అవలీలగా ఛేదించి ప్రవేశించినటువంటి అభిమన్యుడు తన శరపరంపరలతో కౌరవసేనని కల్లోల సముద్రం చేశాడు. విరిగిన రథాలు, తెగిన తలలు, ముక్కలైన కేతనాలు, చెల్లాచెదురుగా పడ్డ చేతులు, కాళ్ళు, గుర్రాలు, ఏనుగులు, వ్యూహం కాస్త విచ్చి చితికి దీన దశకి చేరుకుంది. ఆహాహాహా. పద్మవ్యూహం చూడండి, తిక్కన గారు ఎలా అన్నారు? పద్మంలా ఉన్నటువంటి ఆ సైన్యం, ఆ పద్మం చితికిందిట. ముందు విచ్చింది, ముందు ఆ విచ్చినటువంటి పద్మం చితికింది. చితికితే పర్వాలేదు, చితికి దీన దశకి చేరుకుందిట. ఏం వర్ణించాడండి. సరే, ఇది చూసి సహించలేక నీ కొడుకు అతని మీదికి దూకబోతుంటే ద్రోణుడు చెయ్యి ఊపి పెద్దరాజుల్ని కేకేసి, దుర్యోధనుడు అభిమన్యుడి వాత పడకుండా అడ్డుపడండి, మీ శౌర్య పరాక్రమాలు చూపండి అని ఎలుగెత్తి చెబుతూ తన రథాన్ని అటుకేసి మళ్ళించాడు. ఆహా! అప్పుడు కృపుడు అశ్వత్థామ, కృతవర్మ కర్ణుడు, భూరిశ్రవుడు శల్యుడు, సౌబలుడు పౌరవుడు, శల్యుడు వృషసేనుడు దుర్యోధనుడికి అడ్డుగా నిలిచి అభిమన్యుడితో తలపడ్డారు. చూడండి ఎంతమంది అండి, 10 మంది దుర్యోధనుడికి అడ్డుగా నిలిచి, అంటే 11 మంది అభిమన్యుడితో తలపడ్డారు. తన నోట్లో ఉన్నటువంటి కండలాక్కుంటే పులి ఊరుకుంటుందా? విజృంభిస్తుంది. అలా విజృంభించాడు అభిమన్యుడు. చెల్లా చెదరు చేసి పారేశాడు ఆ 10 మందిని. లేళ్ల గుంపులా పారుతున్న ఆ యోధాను యోధుల్ని చూసి వీణ్ణి వారించటం వీళ్ళ వల్ల అయ్యే పని కాదని స్వయంగా తనే అందుకు పూనుకున్నాడు ద్రోణాచార్యుడు. అది అభిమన్యుడు. అది చూసి పారిపోతున్న వాళ్ళు కూడా వచ్చి ద్రోణుడితో కలిశారు. అయితే అభిమన్యుడు అందరినీ సమాధానపరిచి తన నిశిత శరాలతో శరీరాలు తూట్లు పొడుస్తూ ఉంటే దుర్యోధనుడు సేనకు చెయ్యి ఊపి పిలిచాడు. బలవంతులైన అనేక మంది దొరలు వచ్చి అభిమన్యుడిని చుట్టుముట్టారు.
చూడండి, చుట్టుముట్టేశారు. అభిమన్యుడు తన మీదికి ఆవేశంగా వచ్చినటువంటి అశ్మకుణ్ణి రథంతో సహా నుగ్గు చేసేశాడు. అది చూసి విరుగుతున్న బలాల్ని కూడగట్టి ద్రోణాదులు నీ కొడుకులు కొందరు అభిమన్యుడితో తలపడితే అతను వాళ్ళందరికీ గాయాలు చేసి కర్ణుడి వెంట పడ్డాడు. ఓరి నాయను, ఇంతమందిని కొట్టి కర్ణుడి వెంట పడ్డాడు అభిమన్యుడు. ఏమి ధైర్యము, ఏమి శౌర్యము! అభిమన్యుడు వేసిన ఒక క్రూర నారాచం కర్ణుడి కవచాన్ని చొచ్చి గాయం చేస్తే అతను కటకటపడ్డాడు. అభిమన్యుడు నీ కొడుకులందరినీ కూడా అలాగే గాయపరిస్తే వాళ్ళు భయపడి వెనక్కు తగ్గారు. శల్యుడు వేగంగా వచ్చి తాకితే అంతే వేగంగా అతన్ని మూర్ఛితుణ్ణి చేస్తే నీ బలాలు ద్రోణుడు వారిస్తున్నా వినకుండా దిక్కు లేకుండా పారిపోయాయి. గమనించండి, అది అభిమన్యుడి యొక్క శౌర్యము, పరాక్రమం. శల్యుడు అలా అయితే దానికి చింతిస్తూ అతని తమ్ముడు కోపోద్రేకంతో 10 తీవ్ర బాణాలతో అభిమన్యుణ్ణి గుచ్చాడు. అబ్బా! దాంతో అభిమన్యుడు కాలయముడై వాడి గుర్రాల్ని చంపి సారథిని కూల్చి పతాకాన్ని పుటుక్కున విరిచి వాడి 2 ఘనబాహుల్ని తుంచి వేగంగా వాడి దగ్గరికి వెళ్లి భల్లంతో వాడి తల నేల దొర్లించేశాడు. అయిపోయింది. భల్లంతో కొట్టాడు తలని నేల మీదే పడేసి. అప్పుడు కౌరవ వీరానీకం కలసికట్టుగా అభిమన్యుణ్ణి కమ్ముకుంది. అయినా అతను ఏమాత్రం వెనక్కి తగ్గకుండా అందరికీ అన్ని రూపులా తానే బలుపిడుగులు కురిసే ప్రళయ మేఘంలా భల్లాలు, అంజలికాలు, క్షురాలు, ప్రకూర్మాలు, నఖరాలు ఇలా నానా రకాల ఆయుధాలతో మన సేనని అల్లకల్లోలం చేస్తుంటే విచ్చిపారే సైన్యాన్ని ఆపలేక ఆచార్యుడు నివ్వెరపోయి చూస్తూ నిలబడిపోయాడు. అయితే అలా విరిగిన మన సేనని పోనివ్వకుండా వెంట తరిమి మరీ అభిమన్యుడు తన రథాన్ని కొరివి తిప్పినట్టు చుట్టూ తిప్పుతూ మన సేనల్ని పీనుగు పెంటల్ని చేశాడు. అబ్బబ్బబ్బబ్బబ్బా. అభిమన్యుడి వీర విక్రమాన్ని చూసి ద్రోణుడు ముచ్చటపడ్డాడు. దుర్యోధనుడికి బుద్ధి తెప్పించాలనేటటువంటి ఉద్దేశంతో దుర్యోధనుడికి వినపడేలాగా కృపాచార్యుడితో ఇలా అన్నాడు. ఈ విజయాత్మజుడు చూశావా? ఒక్కడే మన బలంలో ఉన్న యోధాను యోధులందరినీ కలిపి ఎలా మట్టి కరిపిస్తున్నాడో. ఈ మాటలు విని అతి దీనంగా చూస్తూ నవ్వుగాని నవ్వు నవ్వుతూ నీ కొడుకు తన చుట్టూ ఉన్న వాళ్లతో ఇలా అన్నాడు. ఈ ధనురాచార్యుడు, ఈ ద్రోణాచార్యుడి మాటలు వింటున్నారా? ఒక్క బాలుణ్ణి వెర్రి వెధవని ఎంత పెద్ద చేసి పొగుడుతున్నాడో.
అర్జునుడి మీది పక్షపాతం చూపించుకుంటున్నాడు గాని ద్రోణుడే తలుచుకుంటే వీడిలా చెలరేగుతాడా? అది తెలియక వీడేమో ఇదంతా తన పోటుతనం అనుకుంటున్నాడు. అందరూ కలిసి దూకి ఈ అభిమన్యుడు అంతు చూడండి.
అది విని అందరూ అభిమన్యుడి మీదికి వెళ్ళబోతూ ఉంటే దుశ్శాసనుడు వాళ్ళను ఆపి
ఏం చేశాడు? ఏం చేయలేదు, ఇలా అన్నాడు.
వీడి సంగతి చూడడానికి ఇంతమంది ఎందుకు, నేనొక్కడే వీడిని అంతం చేస్తా.
అది విని కృష్ణార్జునులు ఇద్దరు చస్తారు, దాంతో మన పగ తీరిపోతుంది అని ఒక్క అరుపు అరిచి ఆవేశంగా అభిమన్యుణ్ణి తాకాడు. అప్పుడు ఏమైంది? ఏమైందో వచ్చే వీడియోలో విందాం. స్వస్తి.